నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా నువ్వు వండిన చికెన్ కూర నేను తిన్నని చెప్పారండి మా బాబాయ్ గారు.
ఏంటి
ఏంటి పుసుక్కుని ఇలా అనేశారు, నేను వండిన కూర ఈయన ఎప్పుడు తిన్నారు, అంత అసహ్యంగా ఉండానని నా మీద నాకే డౌట్ వచ్చింది.
అది
అసలే రాక రాక వస్తారు. చూడమ్మా, ఇంటికొచ్చిన చుట్టానికి కనీసం నీసు ముక్క రుచి కాదు కదా, కనీసం వాసన కూడా చూపించకుండా పంపేసింది అని ఇరుగు పొరుగు ఎక్కడ అంటారా అని 5 గంటల కల్లా లేచి 6 కల్లా చికెన్ కూర రెడీ చేసేస్తే దూరం నుంచి వచ్చిన దూర బంధువైన బాబాయ్ గారు తిననని చెప్పారు.
I I తే పేరు
నేను వండిన కూర బాగోదని ఆయన అనుకోని పోనీ బయట తెప్పించమంటారా బాబాయ్ గారు, బిర్యానీ తెప్పించమంటారా అని అయితే నేను అడిగాను. పచ్చడి అన్నం పెట్టినా పరమాన్నంలా తింటాను, కానీ బిర్యానీ తినండి, చికెన్ కూర తినండి, మటన్ తినండి అని అడగద్దమ్మా అన్నారు.
కా
ఆత్రం ఆగాక ఆరా తీస్తే 6 రోజుల క్రిందటే టైఫాయిడ్ జ్వరం వచ్చి తగ్గిందని చెప్పారు.
పుస్
పుసుక్కుని ఇది తిరగబడితే 3 నెలల తర్వాత తినాల్సిన చికెన్ కూరని 3 రోజుల తర్వాత ముచ్చటగా 30 రకాలతో నా ఫోటో దగ్గర పెడతారు అని వెటకారంగా చెప్తున్నారండి మా బాబాయ్ గారు.
ని ఫైవ్
ఫైనల్ గా నాకు అర్థమైంది ఒకటే, ఆయనకు వచ్చిన టైఫాయిడ్ జ్వరం వల్ల నాన్ వెజ్ తిన్నని చెప్పారు. అందుకే నేనైతే మా బాబాయ్ గారి కోసం ఈ బీరకాయ ఇగురైతే వండుతున్నాను.
ఇంక్
ఇది ఆయన టేస్ట్ చూసి సబాష్ బిడ్డ అనాల్సిందే, తిరుగు ప్రయాణంలో వన్స్ మోర్ అనాల్సిందే, ఆ పిన్ని ఫోన్ చేసి రెసిపీ అడగాల్సిందే.
దే.
వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.